సాహిత్యానికి పెద్దపీట వేస్తూ పదహారేళ్లుగా నెల్లూరు కేంద్రంగా సాహిత్య మాసపత్రిక విశాలాక్షి పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం నెల్లూరు అమరావతి ఛాంబర్లో వార్షికోత్సవ సంబరాల గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పత్రికలు కనుమరుగవుతున్న నేపథ్యంలో పదహారేళ్లుగా సాహిత్య పత్రికను నిర్వహించడం కోసూరు రత్నం సాహిత్య సేవకు పరాకాష్ఠని పేర్కొన్నారు. దేశ విదేశాల్లో నెల్లూరు కీర్తి ప్రతిష్టతలను పెంచుతున్న విశాలాక్షి వార్షికోత్సవ సంబరాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నిర్వాహకుడు రత్నం మాట్లాడుతూ ఈ వార్షికోత్సవ సంబరాలకు శాసనసభ్యులు, తెలుగు భాషకు వెలుగు దివిటి అయిన మండలి బుద్ధా ప్రసాద్ ముఖ్య అతిథిగా ఆనం వెంకటరమణారెడ్డి, ఎంవి రామిరెడ్డి, కుసుమకుమారి, జీవి పూర్ణచంద్ హాజరవుతున్నారని తెలిపారు. మామిడిపూడి రామకృష్ణయ్య స్మారకంగా జాతీయ స్థాయి కార్టూన్లు పోటీ నిర్వహించి వారికి బహుమతులతో పాటు ప్రత్యేక కార్టూన్ సంకలనం విశాలాక్షి విరజల్లులు కూడా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబు, రచయిత్రి గోవిందరాజులు సుభద్రాదేవి, పాడతా తీయగా భాస్కర్, అమీర్ ఆర్ట్స్ అమీర్జాన్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గత పదహైదేళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం పదహారవ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. సాహిత్యం అంటే తెలుసు మనకి, ఒక సామాజిక ప్రయోజనం, ఒక వ్యక్తిత్వ వికాసం అన్నీ ముడిపడి ఉంటుంది. అలాంటి సాహిత్యం కోసం పదహారేళ్లుగా శ్రమిస్తున్నారు కోసూరు రత్నం గారు. ఆయనకి ఏ ఆదాయ వనరులు లేకపోయినా కానీ ఒక నిజాయితీ, ఒక చిత్తశుద్ధి, ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక ఆప్యాయతలు పెంచాలన్న తపనతోనే ఆశ్రమంతో ఈ పత్రికను కూడా తీసుకొస్తున్నారు. ఈ పత్రిక కూడా కేవలం నామినల్గా తీసుకురావటం మాత్రం అనుకోవటం కాదు, ఒక సాహిత్యపరంగాను ఒక సమాజానికి హితవు చెప్పే ఒక పత్రికగాను, నలుగురికి నాలుగు విధాలుగా లా లాభించే విధంగాను ఈ పత్రికను ఈరోజు మనం తీసుకువస్తున్నాము. అందుకే ఇక్కడ ఎండమూరి వీరేంద్రనాథ్, శివారెడ్డి గారు, గణేశ్వరరావు గారు లాంటి హేమహేమీలు మన పత్రికల్లో కాలం రాస్తున్నారు. మనం ఎలాంటి రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా కానీ ఒక పత్రిక మీద అభిమానం, ఒక సాహిత్యం మీద ప్రేమ, నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పాలనే తపనతోనే పత్రికను మనం ఈరోజు తీసుకొస్తున్నాము. ఈ నేపథ్యంలోనే రేపు ఇరవై తేదీ ఆదివారం ఉదయం నెల్లూరు టౌన్ హాల్లో మనం ఈ పదహారవ వార్షిక సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో సార్ చెప్పినట్టు లక్ష నలభై వేల రూపాయలతో మనం కథ, కవిత, కార్టూను, కథల్లో మినీ కథ ఇన్ని పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇస్తున్నాము. ఇందుకు గాను ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా సాహితీవేత్తలు వస్తున్నారు.
అందరూ సభకి అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా మండలి బుద్ధప్రసాద్ గారు హాజరవుతున్నారు, ఎంవి రామిరెడ్డి గారు హాజరవుతున్నారు, అలాగే జీవి పూర్ణచంద్ర గారు హాజరవుతున్నారు. ఇలాంటి హేమ హేమీల నడుమ మన పదహారవ వార్షికం నడుపుకుంటున్నాము. అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన మన నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిలో దాదాపు వందేళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు. కార్టూన్ పోటీ నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించుకోబోతున్నాము. ఇన్ని కార్యక్రమాల నడుమ మనం వార్షికోత్సవం ఘనంగాను ప్రజల మధ్య సాహిత్యం కోసం ప్రజల కోసం చేస్తున్న కృషి వెనక కోసూరు రత్నం గారి ఒక నిరంతర తపన ఉంది, ఒక అభివేషం ఉంది, ఆయనలో ఉన్న ఒక మంచి మనుగడ కోసం చేస్తున్న కృషి ఉంది. కాబట్టి మీరందరూ కూడా కేవలం నెల్లూరులే కాదు, అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుతున్నాము. ఇప్పటికే మాకు ఇరవై ఐదు కళా సంఘాల పూర్తి మద్దతు ఉండటం, అమరావతి కృష్ణారెడ్డి గారు, దోర్నాల హరిబాబు గారు, అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, సుభద్రాదేవి గారు లాంటి నెల్లూరులో ఈ సాహితీ సంఘాలు కూడా మాకు అండదండగా ముందుకు నడిపిస్తున్నాయి. మీ అందరి ఆదరణ అభిమానంతోనే మేము ముందుకు నడుస్తున్నాము. ఇలాగే మీ అభిమానంతో పత్రికను విజయవంతంగా ముందుకు నడిపించాలని ఇంతవరకు నెల్లూరులో గత రెండు వందల ఏళ్ల నుంచి కూడా పదహారు ఏళ్ళు నడిచిన సాహితీ పత్రిక నేనే లేదు, మొట్టమొదటి సాహితీ పత్రిక విశాలాక్షి. ఆ గౌరవం కూడా విశాలాక్షి ద్వారా నెల్లూరుకి దక్కిందని కూడా నేను ఘనంగా చెప్పగలను. ఇలాగే మీ ఆదరణ లభించగలదని ముందు ముందుకు నడిపిస్తారని అందరికీ నమస్కారం. పదహారవ తేదీ పండగను విజయవంతం చేయగలరని కూడా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
మీడియా సోదరులకు నమస్కారాలు. నెల్లూరు అంటే కళలకు పుట్టినిల్లు. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మంది చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారి లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులనే చూడలేకపోతున్నారు. అలాంటిది నూట ఇరవై మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లులు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతత లేదు.
డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేడు ప్రశాంతంగా లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది పదహారు సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నంగా మీరు పత్రిక నెల ఐదు సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తిస్తూ ఆస్తి కాదు, సంస్కృతి సాంప్రదాయ సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి మాస దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ మనం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అందులో బుద్ధ ప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహితీవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీని వెన్నుగా ఉండి దీన్ని ప్రోత్సహిస్తున్న వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య మాసపత్రిక సాగించాలని కోరుకుంటూ కోసురత్నం గారిని అలాగే గుత్తకొండ సుబ్బారావు గారిని అభినందిస్తూ దానికి సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా ఇరవై ఐదు కళా సంఘాలు ఆశ్రీయుడు హరిబాబు గారు, భాస్కర్ బాజీవిస్ గారు, అమీచర్ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ చేసి తెలియజేస్తూ రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Kosuru Ratnam Kosuru Ratnam charitable trust, Vishalakshi వృద్ధుల ఆశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు పరిమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకెళ్తున్నాం దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాల సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశ దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంతరిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, వాళ్ళుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు, ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహకారం సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గర జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహారు వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనంద వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కొసూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామ్, అలానే సాహిత్య మాసపత్రిక జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడడం కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.